తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలంలో వనగంట్ల గ్రామంలో ఉన్న సివిల్ సప్లై హమాలీ పాయింట్ వద్ద హమాలీ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు గంటి కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ నిరసన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం హమాలీలను అన్యాయంగా మోసం చేసిందని, వారి వేతనాలు పెంచడంలో పూర్తిగా విఫలమైందని ఆయన విమర్శించారు. నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం సివిల్ సప్లై హామీలను గుర్తించి వారి వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ సరఫరాల పంపిణీలో కీలక పాత్ర వహిస్తున్నట్లు హమాలీలను ప్రభుత్వం గుర్తించి వారికి తక్షణమే వేతనాలు పెంచి వారి భద్రతా దృష్ట్యా తగు చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
బయటకు తీసుకొచ్చి మద్యపానాన్ని ప్రతి గ్రామంలోనూ ఏరులు పోరలు చేసి ఈవేళ యువతని తప్పుదారి పట్టించే పరిస్థితి ప్రభుత్వం ఉంది. అలాగే హమాలీ కూల్ రేట్లు సివిల్ సప్లై అంటే ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక నిత్యావసరాలు పనిచేస్తున్న హమాలీస్ను కూడా పట్టించుకోనంత దౌర్భాగ్య పరిస్థితిలో ఈవేళ ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై మంత్రివర్గం కానీ అధికారులు కానీ అలా ఉన్నారంటే అది నిజంగా వాళ్ళ పరిపాలనకి వాళ్ళు అధికారాన్ని కూడా సిగ్గుపడాలని పరిస్థితి వాళ్ళది. ఎందుకంటే పని చేసేవాడు పొట్ట చేత్తో పట్టుకుని అయ్యా మా కూలి రేట్లు పెంచండి అంటే ఆ పరిస్థితి తీసుకొచ్చిన ప్రభుత్వాలకు నిజంగా సిగ్గులేదనేది మేము సిఐటి ద్వారా విమర్శ చేస్తూ ఉన్నాం. ఇది వెంటనే హమాలీ రేట్లు పెంచి ప్రభుత్వం ఈ సిఐటి నాయకులు కూర్చుని వెంటనే అగ్రిమెంట్ నూతన వేతన ఒప్పందం అమలు చేయకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి సిఐటియుగా కార్మికులు నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి టైంలో సంక్షేమం పేరుతో నిత్యావసర అధికంగా పెంచింది. ఈ కూటమి ప్రభుత్వం కూడా అదే సంక్షేమం పేరుతో వచ్చి వేళ వచ్చి 4 నెలలైన కాలంలోనే నిత్యావసర సరుకులు విపరీతంగా పెంచింది. కానీ పనిచేసేవాడు కూల్ రేటు మటుకు పెరగట్లేదు. ఇది చాలా దురదృష్టకరం, చాలా దుర్మార్గం. ఇది అధికారులు కానీ ప్రభుత్వం కానీ సివిల్ సప్లై మంత్రులు కానీ దీన్ని పట్టించుకుంటే పరిష్కారం చేయకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మేము అనుకున్నట్లు సాధించుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఉద్యమం చేపట్టని చెప్పి తెలియజేస్తూ ఇది సెలవు తీసుకుంటున్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, అమలు చేయాలి నూతన వేతన ఒప్పందం, అమలు చేయాలి నూతన వేతన ఒప్పందం, పరిష్కరించాలి అగ్రిమెంట్ సమస్యను, వెయ్యాలి సిట్టింగును, వెయ్యాలి ఇరు వర్గాల సిట్టింగును, అమలు చేయాలి పెరిగిన రేట్లు వెంటనే
జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్. అమలు చేయాలి. అమలు చేయాలి. పరిష్కరించాలి. వెయ్యాలి. వెయ్యాలి. అమలు చేయాలి.